Welcome to plus T V. December మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు దేవులపల్లి Balachandra Sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, karkataka rashi వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అయితే karkataka rashi వారికి సంబంధించి మనకు నవంబర్ పదిహేను తర్వాత నుంచి డిసెంబర్ పదిహేను మధ్యకాలం వరకు, లేదా డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి చూసుకున్నట్టయితే కనుక జనవరి పదిహేను వరకు కూడా శని గ్రహాలకు సంబంధించిన విషయానికి వస్తే శని గ్రహం మాత్రము ఎనిమిదవ ఇంట లేదా తొమ్మిదవ ఇంట సంచరించే అవకాశం ఉంది. ఎందుకంటే శని తిరోగమనం ప్రారంభమవుతుంది కాబట్టి. అలా అవ్వడం వల్ల ఏమవుతుందనంటే మీ యొక్క ఆరోగ్య సమస్యలకు ముఖ్యంగా అన్ని వర్గాల వారికి, విద్యార్థులకు కానీ, కుటుంబ సభ్యులకు, గృహిణులకు కానీ, లేదా మీ యొక్క ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే ఉద్యోగస్తులు కానీ, సినీ రాజకీయ రంగాల వారికి అందరికీ కూడా ఆరోగ్య సమస్యలు ఎనిమిదవ ఇంట శని వల్ల వచ్చే అవకాశం అధికంగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కెరీర్ పరంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కానీ, ఇప్పుడు పని మీద చాలా ఇంట్రెస్ట్ ఉండి పిల్ కొంతమంది పిల్లలు జ్వరం ఉందన్న సంగతి తెలిసిన వాళ్ళకి పర్లేదు కొంచెం తక్కువ ఉందని స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారా ఉండరా? ఉద్యోగస్తుల్లో కూడా పని అంటే విపరీతమైన ఇష్టం, అమ్మో ఇది అయిపోతే మళ్ళీ పెండింగ్ పడిపోతుంది అని చెప్పేసి చాలామంది వెళ్తూ ఉంటారు. అలా ఆరోగ్యం జ్వరం వచ్చినా, ఇబ్బంది ఉన్నా, జలుబు చేసినా, చేత కాకపోయినా ఆఫీస్కి వచ్చి పని చేసే వాళ్ళలో వీళ్ళు ఒకళ్ళు. కాబట్టి వీళ్ళు ఎలా అంటే కాస్త ఆరోగ్యాన్ని కాస్త పక్కకు పెట్టినా సరే వాళ్ళ పని గురించి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు. పని కంటే ఆరోగ్యం కూడా ముఖ్యమే కాబట్టి ఒకవేళ మీరు పని అలా చేయాల్సిన పరిస్థితే వచ్చినా మీ ఆఫీస్లో అయినా ఎక్కడైనా రెస్ట్ తీసుకునే ఛాన్స్ ఉంటే తీసుకోండి. పని చేసేంత వరకు మీ ఓపికన్నంత వరకు చేయండి, కానీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు చేసేటువంటి అశ్రద్ధ వల్ల వచ్చే సంవత్సరం మొత్తం అంతా బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అలాంటి పనులు మాత్రం చేయకుండా జాగ్రత్త వహించండి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు మనకు karkataka rashi నుంచి గ్రహ గ్రహానికి సంబంధ గ్రహాలకు సంబంధించి మనం టేబుల్ తీసుకుంటే కౌంట్ చేసుకుంటూ వస్తే ఎయిత్ హౌస్ ఆర్ నైన్త్ హౌస్కి వచ్చేసరికి చాలా పటిష్టమైనటువంటి సమయం అన్నమాట అది. కాబట్టి కెరీర్ పరంగా, ప్రొఫెషనల్ పరంగా బాగుంటుంది. కొంతమందిని చూసుకున్నట్టయితే మనకు ప్రొఫెషనల్గా బాగుంటే పర్సనల్గా బాగుండదు, పర్సనల్గా బాగుంటే ప్రొఫెషనల్గా బాగుండదు. ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ ఆఫీసులకు రావడం వల్ల, పని చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వారు కూడా మీపై తీవ్రంగా అక్కసు చూపించేటువంటి అవకాశం ఉంటుంది, కోపం చూపించే అవకాశం ఉంటుంది.
మీకు మనసులో ఉన్నటువంటి ఎన్ని రకాలైనటువంటి అనుమానాలు కూడా ఈ నెలలో పటాపంచలైపోతాయి. నా అనుమానం ఇది కాదు, నేను అనుకున్నది కాదు అన్న సంగతి మీకు తెలుస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైతే మీరు ధనము ఇవ్వాలి అనుకుంటే, నేను చెప్పేది అన్ని వర్గాల వారికి, ఒక స్టూడెంట్స్కి తప్ప మిగిలిన అన్ని వర్గాల వారికి నమ్మి డబ్బులు ఇచ్చేవాళ్ళు దయచేసి ఎటువంటి పత్రం లేకుండా ఇవ్వకండి. మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా మీరు మనీ ట్రాన్స్ఫర్స్ చేసినా ఫోన్పే, గూగుల్ పే లాంటి ద్వారానే మనీ పంపండి. లేకపోతే ఆ తర్వాత ఎప్పుడు ఇచ్చారు మీరు అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే, వెంకటేశ్వర స్వామికి సంబంధించి పదకొండు రోజుల పాటు ప్రదక్షిణ చేయండి స్వామివారి చుట్టూ కూడా. ధనుర్మాసంలో తిరుప్పావై చదివేటువంటి సమయంలో మీరు ప్రదక్షిణ, అంటే తిరుప్పావై సూర్యోదయం కంటే ముందే చేస్తారు. ఆ సమయంలోనే సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఎవరైనా సరే ప్రదక్షిణాలు చేయడం చాలా చాలా శ్రేష్టము. ఇలా ఇవన్నీ పాటించడం వల్ల చాలా రకాలైనటువంటి దోషములకు స్వస్థత కలుగుతుంది. ఇక శని తిరోగమనం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, వాటికి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. శని తిరోగమనం ప్రారంభమైంది నవంబర్ పదిహేను నుండి మనకు రెండు నెలల పాటు ఉంటుంది. అంటే జనవరి పదిహేను వరకు, మకర సంక్రమణం వరకు కూడా ఇది ఉంటుంది. ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క శని తిరోగమనము, కుంభరాశిలోకి ప్రవేశించడము లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అన్ని రాశుల వారు కూడా కామన్గా పాటించవలసినటువంటి రెమెడీస్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి సాధారణంగా శని బాగోలేకుంటే జరిగేటువంటి నష్టములు ఏమిటో ముందు చెబుతాను. చాలా రాశుల వారికి అర్ధాష్టమ, అష్టమ శని ప్రభావాల వల్ల చాలా రకాలైనటువంటి ఆపరేషన్స్ కానీ, యాక్సిడెంట్స్ కానీ, సర్జరీలు కానీ, లేదా ఏవైనా సరే ఇనుముతో కూడినటువంటి ప్రమాదాలు కానీ, అగ్నితో కూడిన ప్రమాదాలు కానీ, అలాగే మనకి కరెంటుతో కలిగినటువంటి ప్రమాదాలు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ అన్ని రాశుల వారు, ఈ ఒక్క రాశి వారే కాకుండా అన్ని రాశుల వారు కూడా పాటించవచ్చు. అదేమిటంటే మనకి శనికి సంబంధించినవి కాబట్టి అన్నీ కూడా శనికి సంబంధించిన రెమెడీసే ఉంటాయి. ఈ ఒక్క శని మనల్ని కర్మఫలదాతగా మనల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటారు. అయితే మీ తల్లిగారిని కూర్చోబెట్టి, తల్లిగారు ముత్తైదువులైనా గంగా భాగీరథి సమానురాలైనా పర్వాలేదు, ఆమెను కూర్చుండబెట్టి ఒక బేసన్ నిండా కూడా పుట్టమన్ను లేదా ఎర్రమన్ను పోసి దాంట్లో మీ తల్లిగారి యొక్క పాదాలు పెట్టి శుభ్రంగా ఆ మట్టి మొత్తాన్ని కూడా పాదాలకు రాసి కాళ్ళు కడిగి ఆ తర్వాతకి అమ్మగారిని పక్కకు వెళ్ళమని చెప్పి ఆ నీళ్లు మొత్తం కూడా వంపి ఆ మట్టి మొత్తాన్ని కూడా మీరు ఎండబెట్టేసి ఒక జల్లెడ తీసుకొని మనం మెరుపు కాగితం అంటే చాలా సన్నటి మట్టిగా మనం దాన్ని జల్లెడ పట్టాలి. వాటిని ఎంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటే అందరూ పంచుకోండి. పంచుకొని ఆ మట్టిని రోజు కూడా చేతిలో వేసుకొని కొంచెం అంత సంపెంగ నూనె లేదా ఆవు నెయ్యి ఇలాంటి పదార్థాలు తీసుకొని బొట్టుగా ఫస్ట్ ధరించి గంధంలాగా తర్వాత బొట్టు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల శనికి సంబంధించినటువంటి అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని ప్రభావాలు అన్నీ కూడా పోతాయి. తల్లి పాదాల దగ్గర మట్టి పెట్టేసుకుంటే శని దోషాలు పోతాయని చిన్నప్పుడు మనం స్నానం ఆచరించేటప్పుడు తల్లులందరూ కూడా వాళ్ళ పాదాలకున్న మట్టిని తీసి బొట్టుగా పెడతారు. ఎందుకంటే బాలారిష్ట జాతకారిష్ట దోషములు ఏమున్నా పోవాలి అనేటువంటి దాని యొక్క ఉద్దేశం. అయితే ఇవి ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని రకాలైనటువంటి వారికి కూడా వర్తిస్తుంది. ఇంకొన్ని రెమెడీస్ ఉన్నాయి. ఏమిటంటే గుడ్డి వారికి కానీ లేదా అనాథ పిల్లలకు కానీ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా ఏదైనా సరే ఒక అకేషన్ జరుగుతున్నప్పుడు వారికి భోజనాదులు పెట్టించండి. ఎందుకంటే చిన్న పిల్ల చిన్న పిల్లవాడైనటువంటి శనిని మూడు వందల కాంతి సంవత్సరాల దూరంలో విడిచేస్తే గుడ్డివాడిగా అనాథగా సం మూడు వందల సంవత్సరాలు ఆయన ఉన్నాడు కాబట్టి గుడ్డివారికి కానీ అనాథ పిల్లలకి ఎవరైనా సహాయం చేస్తే ఆయన చాలా సంతృష్టి చెందుతాడు. ఇక ప్రత్యేకంగా ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే శనికి తైలాభిషేకము తిల అభిషేకం చేయడం మంచిది. ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో శని విగ్రహాన్ని తాకరాదు. ఎందుకనేటువంటిది ఇదే మన ఛానల్లో ఇంతకు ముందే నేను శనికి సంబంధించిన చెప్పిన వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. జ్యేష్ఠాదేవి యొక్క శాపం ఉండడం వల్ల ఆడవాళ్ళు ఎవరు తాకినా వారి యొక్క శని ప్రభావం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఆ యొక్క శనేశ్వరుడికి మొదలు కొంచెం నూనె పోసి తర్వాతకి నువ్వులు ఎన్ని తెస్తే అన్ని వేసేసి దానిపైనుంచి మళ్ళీ నూనె పోసి అలా ధారగా జారడంతో జాతకరీత్యా ఉన్నటువంటి శని దోషములు పోయే అవకాశం మెండుగా ఉన్నాయి. ఇవి చలికాలం కదండి, కాబట్టి ఎవరైనా సరే చలితో వణుకుతున్నటువంటి వారికి దుప్పట్లు దానం చేయడం వల్ల అపమృత్యు భయం, అనుకోకుండా యాక్సిడెంట్ అయి చనిపోవాల్సినటువంటిది ఏమైనా జాతకంలో ఉన్నా సరే వాటిని తప్పించేటువంటి వాడు శని. అలాగే ఏదైనా సరే ఇనుము దానం చేయాలంటే బ్రాహ్మణులకే ఇవ్వాలని ఏం లేదు. వీలైనంత వరకు ఎక్కడైనా దేవాలయం కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అక్కడ ఇనుము దానం చేయండి. ఎక్కడైనా దేవాలయంలో నూనె లేకుండా దీపం పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉన్న దేవాలయాల్లో నూనె దానం చేయండి. ఇలాంటివి చేయడం వల్ల జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషాల నుండి అందరూ కూడా దూరం అవుతారు. ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని అందరూ కూడా పఠనం చేయవచ్చు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు శనివారాలు పఠనం చేయండి. మనకు శని చాలీసా అని ఉంటుంది. ఆ శని చాలీసా చదవడం వల్ల కూడా కాస్త మీ జాతకరీత్యా ఏవైనా శని నీచంలో ఉంటే స్వస్థత చెందుతారు. ఇక శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. ఈ మంత్రం చెబుతూ ప్రదక్షిణాలు చేయాలి. ఇరవై ప్రదక్షిణాలు శనివారం నాడు చేయాలి. మరొకసారి చెప్తున్నాను, శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. శని ప్రాణాన్ని విసిగిస్తాడు తప్ప ఎటువంటి అపాయం కలిగించడు. వీడు శనిలా దాపరించాడు, శనిగాడు అనేటువంటి మాటలు మాట్లాడడం వల్ల దోషం మనం ఇంకా మూటగట్టుకుంటాం. వీలైనంత వరకు ఈ మంత్రాలు మీకు డిస్ప్లే అయ్యేటట్టుగా కూడా ఛానల్ వాళ్ళతో మాట్లాడి నేనే స్వయంగా పంపించి మీ అందరికీ తెలిసేటట్టు చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.